గోకులం జ్యువెలర్స్ ఇరవై వేలకు మించి కొనుగోలుకి గోల్డ్ కాయిన్, డైమండ్స్ కి ఐదు వేల ఆఫర్, ఎలక్ట్రిక్ బైక్ గెలుపొందే గొప్ప అవకాశం.
రెండో పెళ్లికి అడ్డు వస్తుందనే కారణంతో ఐదు నెలల పద్నాలుగు రోజుల పసికందును అడ్డు తొలగించాలనుకున్నారు అమ్మమ్మ తల్లి. ఈ ఘటన ఎంత బాధాకరమైన విషయం. పిఠాపురం మండలంలోని జగ్గయ్య చెరువులో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. రెండో పెళ్లికి అడ్డు వస్తుందనే కారణంతో ఐదు నెలల పద్నాలుగు రోజుల పసికందును అడ్డు తొలగించాలనుకున్నారు అమ్మమ్మ తల్లి. ఈ ఘటన ఎంత బాధాకరమైన విషయం. పిఠాపురం మండలంలోని జగ్గయ్య చెరువులో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. సొంత తల్లి అమ్మమ్మ ఆ పసికందును గొంతు నులిమి చంపి బావిలో పడేసి బాణామతి చేసి, అంటే క్షుద్ర పూజలు చేసి తమ బిడ్డను ఎవరో హత్య చేశారంటూ అందరినీ నమ్మించాలనుకున్నారు. కానీ ఈ ఘటన ఆరవ తేదీ అర్ధరాత్రి, అంటే ఏడవ తేదీ తెల్లవారుజామున ఒంటి గంట ప్రాంతంలో జరిగితే ఉదయం స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వటంతో ఈ విస్తుపోయేటటువంటి దారుణమైన ఘటన వెలుగు చూసింది. దీంతో పోలీసులు మూడు బృందాలుగా ఏర్పడి, ఎందుకంటే ఐదు నెలల పాపను ఇలా బాణామతి అంటే క్షుద్ర పూజ చేసి చంపాల్సినటువంటి అవసరం గాని పరిస్థితి గాని ఎందుకు ఉంటుందనే కోణంలో ఆ మూడు బృందాలు టీంలు మూడు టీంలు ఈ కేసు దర్యాప్తు కోసం ప్రయత్నించాయి. అయితే ఆఖరికి ఆ పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో సొంత తల్లి అమ్మమ్మే ఆ బిడ్డను గొంతు నులిమి చంపి బావిలో పడేసి ఇలా క్షుద్ర పూజలు చేసి ఎవరో హత్య చేశారని చెప్పి నమ్మించే ప్రయత్నం చేశారని తెలిసినాక పోలీసులు ఆ బిడ్డ తాలూకా తల్లి ఎవరైతే శైలజ ఉందో తనని, అమ్మమ్మ అన్నవరాన్ని కూడా అదుపులోనికి తీసుకుని రిమాండ్కు తరలించారు. ఇక్కడ శైలజకు ఆ పిఠాపురం మండలం నరసింగపురానికి చెందినటువంటి శైలజకు సతీష్ అనే వ్యక్తితో రెండు వేల నాలుగో సంవత్సరంలో ప్రేమ పెళ్లి జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా ఆ శైలజ తన కుటుంబంతో రిలేషన్స్ అనేవి అంతగా బాగాలేదు. దాంతో పాటు ఈ సతీష్ అనే వ్యక్తితో కూడా ఆ అంటే ఆ కాపురం అంత సవ్యంగా లేదు అనేది తను పోలీసుల ఇన్వెస్టిగేషన్ లో చెప్పినట్టు పోలీసులు అయితే చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆ రెండు సంవత్సరాల క్రితం ఆమె కన్న తల్లి దగ్గరకు వచ్చినప్పుడు ఆమె కౌన్సిలింగ్ ఇచ్చిందంట. ఎందుకంటే ప్రేమ పెళ్లి, కులాంతర వివాహం మనకి ఎందుకమ్మా, ఈ బిడ్డ ఇప్పుడు ఐదు నెలల క్రితం పుట్టినటువంటి బిడ్డను మనిద్దరం కలిసి అడ్డు తొలగించుకుంటే నీకు మళ్ళీ మన క్యాస్ట్ కి సంబంధించినటువంటి అబ్బాయితో పెళ్లి చేస్తాను అని చెప్పి ఆ తల్లి అన్నవరం ఆ బిడ్డ శైలజను ఒప్పించడంతో ఆఖరికి ఇద్దరు కలిపి పథకం ప్రకారం ప్లాన్ చేసి, అంటే ఇక్కడ కన్న తల్లి మనసు ఎలా ఎంత కర్కశంగా కొంత ఉందో అర్థం చేసుకోవచ్చు. శైలజ వాళ్ళమ్మ తన తల్లిలాగా ఆలోచించింది, కానీ అక్కడ ఓ పసికందును మనం ఆ ప్రాణాలను తీయాలి అనుకుంటున్నాం అనేటటువంటి దుర్మార్గపు ఆలోచనతో ముందుకు వెళ్తున్నామని మాత్రం అనుకోలేదు. అలాగే శైలజ గురించి చెప్పుకుంటే ఆ తల్లి చెప్పినటువంటి మాటలు నమ్మి రెండో పెళ్లికి ఒప్పుకొని తన కన్న బిడ్డను, అది కూడా ఐదు నెలల క్రితం పుట్టినటువంటి బిడ్డను ఆ చేతులారా చంపాలి అనుకుందంటే నిజంగా వీళ్ళిద్దరూ మనుషులేనా అనిపిస్తోంది. సో ఇద్దరు ఈ రెండో పెళ్లి కోసమే కేవలం ఇదే ప్రధానమైన కారణం వల్ల ఐదు నెలల పద్నాలుగు రోజులు ఉన్నటువంటి పసిబిడ్డను గొంతు నులిమి అతి కిరాతకంగా చంపేసి ఆ ఇంటి దగ్గర ఉన్నటువంటి బావిలో పడేశారు. పడేయడమే కాదు, క్షుద్ర పూజలు చేసి ఎవరో చంపేశారని నమ్మించి అందరినీ తప్పుదోవ పట్టించాలనుకున్నారు. కానీ పోలీసులు ఊరుకుంటారా? ఇన్వెస్టిగేషన్ లో కంప్లైంట్ వీళ్ళు ఏ రకమైనటువంటి అనుమానాలు వ్యక్తం చేసినా కూడా అసలు నిజాలు నిగ్గు తేల్చే పనిలో పడ్డారు పోలీసులు. సొంత తల్లి శైలజ అలాగే అమ్మమ్మ అన్నవరం ఈ దారుణానికి ఒడిగట్టారని తెలిసిన తర్వాత ఇద్దరిని కూడా అదుపులోనికి తీసుకున్నారు. సో ఈ జరిగినటువంటి ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు కూడా పోలీసులు వెల్లడించడం జరిగింది. మనం చూస్తున్నాం ఎంత దారుణం, వివాహేతర సంబంధాల కోసం సొంత కుటుంబ సభ్యుల్ని కూడా కడతీర్చడానికి ఏ మాత్రం కూడా వెనకడుగు వేయలేనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అందులోనూ బిడ్డల్ని ఏం అసలు వాళ్ళు ఏం చేశారు? కడుపున పుట్టినటువంటి బిడ్డల్ని కూడా అడ్డు తొలగించుకోవడానికి కొంతమంది మహిళలు, ఆ మహిళలు అనే కన్నా ఇంకా వాళ్ళని ఏమనాలో కూడా తెలీదు, కన్న తల్లి ముసుగులో ఉన్న రాక్షసులు అనాలేమో. సో అలా అలాంటి ప్రవర్తనలు చేస్తున్నారు. చాలా ఈ మధ్య కాలంలో చూసాం, ప్రియుడితో కలిసి వెళ్ళిపోవడానికో ప్రియుడిని పెళ్లి చేసుకోవడానికో అడ్డుగా వస్తున్నారని చెప్పి ఆ కొడుకును కూతుర్ను పొట్ట చంపేస్తా ఉన్నారు. పథకం ప్రకారం ప్లాన్ చేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో అయితే ప్రియుడితో కలిసి భర్తను హత్యలు చేయడం, ప్రియుడితో కలిసి కన్నబిడ్డను హత్య చేయడానికి కూడా కొంతమంది మహిళలు, రాక్షసమైనటువంటి మనస్తత్వం కలిగిన మహిళలు అసలు వెనకడుగు కూడా వేయటం లేదు. ఇక్కడ ఈ ఘటన కూడా పిఠాపురం పోలీస్ స్టేషన్ టౌన్ పరిధిలో ఉన్నటువంటి ఆ ఏదైతే జగ్గయ్య చెరువులో ఈ దారుణమైన ఘటనలో కూడా కన్న తల్లి అమ్మమ్మ ఇద్దరూ కలిపి ఐదు నెలల పద్నాలుగు రోజులు ఉన్నటువంటి ఒక పసి బిడ్డ ప్రాణాలను అయితే తీసేశారు. ఎంతో దారుణం. ఒక్కసారిగా ఈ విషయం తెలియగానే ఆ ఊరు ఊరంతా కూడా షాక్ అయిపోయింది. ఇలాంటి మృగాల మన మధ్య ఉన్నారు అనేటటువంటి ఒక ఆలోచన ప్రతి ఒక్కరికి కలిగింది. ఒక బిడ్డ ప్రాణం తీయడం అంటే వాళ్ళిద్దరికి ఎంత సులువుగా ఉంది, ఎంత ఈజీగా ఉంది అంటే వాళ్ళు పని అయిపోవడానికి వాళ్ళు పథకం ప్రకారం ఈ బిడ్డ ప్రాణాలు తీయాలనుకున్నారంటే ఇద్దరు ఎంత ప్లాన్ చేశారో కూడా ఇక్కడ అర్థమవుతోంది. దాంట్లోనూ ఇంటి దగ్గర ఆ ముగ్గులు లాంటివి, అంటే బాణామతి లాంటివి చేసినప్పుడు ఎలా అయితే ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలో అలానే ఇంటి దగ్గర ముగ్గులు వేసి నిమ్మకాయలు పెట్టి ఇలాంటి వాతావరణం క్రియేట్ చేసి వీళ్ళు పోలీసులను కూడా తప్పుదోవ పట్టించాలనుకున్నారు. మా బిడ్డను క్షుద్ర పూజలు చేసి ఎవరు చంపేశారు, బాణామతి చేసేశారు, ఆ చంపేసి బావిలో పడేశారని పోలీసుల్ని నమ్మించాలనుకున్నారు ఇద్దరు కర్కశమైనటువంటి మనుషులు. ఆఖరికి పోలీసులు మాత్రం వాళ్ళ విచారణలో నిజాలు నిగ్గు తేల్చారు, ఇద్దరిని కూడా జైలు పాలు చేశారని చెప్పొచ్చు. చాలా బాధాకరమైన విషయం. పోలీసులు కూడా ఇలాంటి కేసులు టేకప్ చేసినప్పుడు వాళ్ళల్లో ఒక రకమైనటువంటి కోణం, ఎందుకంటే కొంత అనుమానం ఉన్నప్పటికీ కూడా ఏ తల్లి లేకపోతే ఎవరు కూడా కడుపును పుట్టినటువంటి బిడ్డను చంపుకోవాలన్న ఆలోచన చేయరు కదా అనే కోణంలోనే ఇక్కడ త్రీ టీమ్స్ ని ఏర్పాటు చేసి ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత అక్కడ కాజెస్ ఏవి పోలీసులకు కనిపించలేదు. బిడ్డను హత్య చేయాల్సినంత అవసరం ఎవరికి ఉంది అనే విషయం కూడా ఎవరి ఏ కోణంలో కూడా కనిపించకపోయేటప్పటికీ వీళ్ళు చెప్తున్నటువంటి మాటలు ఏవైతే నమ్మించడానికి చేసినటువంటి ఈ ప్రయత్నం పెద్ద డ్రామా పోలీసులకి చివరికి అనుమానం తెప్పించింది. గట్టిగా అడిగేటప్పటికి వాళ్ళ స్టైల్లో విచారణ కొనసాగించినప్పటికీ అప్పుడు తల్లి శైలజ, అమ్మమ్మ అన్నవరం ఇద్దరు కూడా ఒప్పుకున్నారు. మేమే అంటే నా బిడ్డకు రెండో పెళ్లి చేయాలనే ఉద్దేశంతో నేనే ఈ ప్లాన్ ఇచ్చాను, ఇద్దరం కలిసి ఇది చేసి ఈ డ్రామా అంతా క్రియేట్ చేశాం, ఆ బిడ్డను గొంతు నులుము చంపేసి బావిలో పడేశామని ఒప్పుకున్నాక పోలీసులకి ఎంత కోపం వచ్చి ఉంటుందో చూడండి. కాకపోతే వాళ్ళ పరిధిలో వాళ్ళు విధులు నిర్వహించాలి కాబట్టి చాలా కంట్రోల్ అవుతారు. కానీ ఇలాంటి ఘటనల గురించి మనం విన్నప్పుడు ఎంత కోపం వస్తోంది. పిల్లలు లేక ఎంతో మంది లక్షలు ఖర్చు పెడుతున్నారు, ఎన్నో పూజలు పునస్కారాలు చేస్తున్నారు, హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు. కానీ కొంతమందికి ఏం పోయే కాలం అనేటటువంటి అభిప్రాయాలు కూడా నెటిజన్స్ వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ మీకు అదే అడ్డయితే గనక ఆ బిడ్డను ఎవరికైనా పిల్లలు లేని వాళ్ళకి ఇచ్చేస్తే చక్కగా పువ్వుల్లో పెట్టి పెంచుకున్ను కదా, అంతేగాని రెండో పెళ్లి చేయాలనే ఆలోచనతో కూతురు కోసం ఆలోచించిన ఈ కఠినాత్మురాలు అక్కడ ఇంకొక ప్రాణం కూడా మనం తీస్తున్నామని ఎందుకు ఆలోచించలేకపోయిందంటూ ఆ అమ్మమ్మ అన్నవరం తీరుపైన, ఆ తల్లి శైలజ తీరుపైన కూడా తీవ్రంగా మండిపడుతున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. ఏదేమైనా చాలా బాధాకరం. మరొక నీచమైన ఆలోచనకు ఒక చిన్న పసికందు బలైపోయింది. అందులోనూ ఇద్దరు మహిళలే. ఎంత క్రూరత్వం. ఇంకా పోలీసులు ఇన్వెస్టిగేషన్ కూడా కొనసాగిస్తున్నారు. ఒకవేళ వీళ్ళిద్దరికి ఈ ప్లాన్ ఇవ్వడానికి ఇంకెవరైనా ఉన్నారా థర్డ్ పర్సన్, లేకపోతే వీళ్ళిద్దరు ఆలోచనైనా అనే కోణంలో కూడా ఇంకాస్త ఇన్వెస్టిగేషన్ కూడా ముందుకు వెళ్తుందని కూడా పోలీసులు చెప్తున్నారు. ఏదేమైనా కూడా చాలా బాధాకరమైన విషయం. ఇంత కఠినాత్మకంగా ఆ కర్కశంగా ప్రవర్తిస్తున్నటువంటి వీళ్ళని మీరేమంటారో కూడా కామెంట్ లో మెన్షన్ చేయండి.
పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి జగ్గయ్య చెరువు ఆరో తారీఖు అర్ధరాత్రిని మాకు ఒక ఫిర్యాదు రావడం జరిగింది. ఈ ఎవరైతే యశ్వంత్ అనేటువంటి పాప ఐదు నెలల పద్నాలుగు రోజులు బావిలో పడేసి హత్య చేశారనేటువంటి ఫిర్యాదు మేరకు వెంటనే కేసు రిజిస్టర్ చేసి మా జిల్లా ఎస్పీ గారు అనేటువంటి బిందు మాధవ్ గారి ఆదేశానుసారం, అలాగే ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా మూడు బృందాలు ఏర్పడి త్వరితగతిలో ఏమి జరిగింది, ఏంటి ఈ డెత్ ఎలా జరిగింది అనేటువంటి ఇన్వెస్టిగేషన్ ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే ఆ హత్య జరిగినటువంటి ఏరియాలోని మాకు ఇది ఏదైతే బాణామతి కానీ, లేకపోతే చేతబడులు కానీ, లేకపోతే చెడుపులు కానీ జరిగి అమ్మాయిని అంటే పసికందుని చంపేశారనేటువంటిది జరగడంతో ఎస్పీ గారు ప్రత్యేక శ్రద్ధ వహించి టెక్నాలజీని ఉపయోగించి క్లూస్ టీమ్స్ని రప్పించి, అలాగే డాగ్ స్క్వాడ్స్ని రప్పించి ఆ కేసు త్వరితగతిలో దర్యాప్తు చేయాలనేటువంటిది బృందాలన్నీ కూడా తిరిగిన తర్వాత మా ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే కనుక ఎవరైతే ఈ ఈ పసికందు యశ్వంతిని చంపినటువంటిది ఎవరు అనేటువంటిది చూసినట్లయితే కనుక వాళ్ళ అమ్మమ్మ అయినటువంటి అన్నవరం, అలాగే తల్లి అయినటువంటి శైలజ ఇద్దరూ కలిసి ఈ హత్య చేసినట్టుగా నిర్ధారించాము. దీన్ని చేయటానికి కారణం ఏంటంటే ఈ శైలజ నరసింగపురానికి చెందినటువంటి పసుపులేటి సతీష్ అనేటువంటి ఒక అబ్బాయిని ప్రేమ వివాహం చేసుకోవటం. ఈ ప్రేమ వివాహం చేసుకున్నప్పుడు వీళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఇష్టం లేదు. రెండు వేల నాలుగులోనే చేసుకున్న తర్వాత అప్పటి నుంచి కూడా వీళ్ళ కులాంతర వివాహము, ఇద్దరికి మనస్పర్ధలు రావటము, ఆ తర్వాత ఈ పాప పుట్టటము, ఈ పాప పుట్టిన తర్వాత కూడా ఎవరైతే భర్త ఇంటికి రాకపోవటము అనేటువంటిది, ఆ పెళ్ళైన తర్వాత కూడా భర్త ఇంటికి తీసుకురాలేదనే తీసుకుని వెళ్ళలేదనేటువంటి ముద్దాయి అనేటువంటి శైలజ చెప్పటము, తర్వాత ఈ ముద్దాయి శైలజ తల్లి అన్నవరం కూడా నువ్వు ఈ పాపనే మనిద్దరం కలిసి చంపేసినట్లయితే కనుక నీకు మళ్ళీ ఒక మ్యారేజ్ చేస్తావు అనేటువంటిది వీళ్ళిద్దరూ ఒక ఆలోచించుకుని అందరూ ఇంట్లో పడుకున్న తర్వాత అర్ధరాత్రి కాడ అంటే ఆరో తారీఖు నైటు తెల్లవారితే ఏడో తారీఖు అనగానే సుమారు ఒంటి గంట ప్రాంతంలోని గొంతు నులిమి చంపేసి ఆ పక్కన ఉన్నటువంటి బావిలో పడేసినట్టుగా మా దర్యాప్తులో తేలడం జరిగింది. దీన్ని పురస్కరించి ముద్దాయిల్ని మేము ఇద్దరిని కూడా అరెస్ట్ చేసాము.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.